Welcome to AK1TV news. NTR pension పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. కున్నూరు మాచాపురం చెరువుకు జలహారతి చేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. గోనెగండ్ల మండల పరిధిలోని కున్నూరు గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ చేశారు. శనివారం కున్నూరు గ్రామంలో పర్యటించారు. అలాగే ఎమ్మెల్యే డాక్టర్ బివి నాగేశ్వరరెడ్డి కున్నూరు మాచాపురం చెరువును ఎన్నికల్లో హామీ ఇచ్చాం, ఈరోజు చెరువు నింపి గ్రామంలో అడుగు పెట్టాను అని కున్నూరు గ్రామ ప్రజలకు గుర్తు చేశారు. గ్రామాల అభివృద్ధి చెందాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అన్నారు. రేపు స్థానిక సంస్థ ఎన్నికలకు కార్యకర్తలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. గ్రామంలో సందర్శించి ప్రజల సమస్యలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం రైతుల పొలాల్లో పండ్ల తోటల పెంపకం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అందులో భాగంగా రైతు ఏ నబీ రసూల్ అనే పొలంలో దానిమ్మ మరియు కొబ్బరి తోటలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPDO Manimanjari, tahsildar Rajeshwari, APD Allipeera, APO Ahmed, EC technical assistant Basheer Ahmed, field అసిస్టెంట్లు మరియు రైతులు, tdp మండల కన్వీనర్ డాక్టర్ తిరుపతి నాయుడు, tdp ప్రధాన కార్యదర్శి రమణ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. మా AK1TV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని తాజా వార్తల కోసం వేచి చూడండి.
ఇప్పుడు మన ఎండిపోయిన కన్నగా చెరువు నీళ్లు తెచ్చినాడు. ఇప్పుడు మళ్ళా పెద్ద కాలువ నుంచి కూడా నీళ్లు కాలువ తీసుకొచ్చి మన చెరువు నించుతాడు. మనకి ఫిల్టర్ నీళ్లు ఇస్తారు ఊర్లోకి. అన్ని సౌకర్యాలు బాగున్నాయి మన ఊరికి. మన జయనాగేశ్వరుడు సారే మనకి ముఖ్యం. అన్ని బాగున్నాయి మనకి. మనకు ఒక్కటే సమస్య ఉంది, అది ఒక్క సమస్య చేస్తే బాగుంటుంది సార్. ఒక సమస్య ఊరికే జాస్తి అయింది. ఊరినా పందులు సార్, ఊరినా చేన్లు కన్నా నాశనం అయిపోతున్నాయి. ప్రజలంతా నాశనం చేస్తున్నారు. ఒక్క ఇల్లు ఊరిని నాశనం చేస్తుంది, ఊరే నాశనం అయిపోతుంది ఒక్క ఇల్లే. ఇంత జనాభా ఒక్క ఎవరినన్నా అడుగు దీని మీద ఏం చేస్తారు చూడి.
నింపించిన తర్వాత చెరువుకి నీళ్లు నింపిన తర్వాతనే మీ ఊరికి వచ్చి జల ఆరతిస్తానని చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సార్ గారు మాత్రమే. మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపాలన్నా ఏది సమస్య ఉన్నదని పరిష్కరించే వ్యక్తి ఎవరంటే ఒక జయనాగేశ్వరరెడ్డి గారే. మనకి ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా
చేసి చూపించాడు, చూపిస్తున్నాడు కూడా. మీ ఊరికి రోడ్డు వచ్చిందంటే అది డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. ఆ రోజు చెప్పడం జరిగింది, మీ ఊరికి బీటీ రోడ్డు వేస్తానని చెప్పిన వ్యక్తి శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. చెప్పిన విధంగానే మీ ఊరికి road, BT road, tar road వేసిన వ్యక్తి శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. అలాంటి వ్యక్తి మరి మనకు ఎమ్మెల్యేగా ఉన్నందుకు మన
సోమమ్మ, సంతోషమా చెరువు నీళ్ళు అంటున్నా? రాండమ్మా. నాకు ఎప్పటిలాగే అంతే ప్రేమ అభిమానంతో స్వాగతం పలికిన మా కున్నూరు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వలకు, తాతలకు, పిల్లలకు, కున్నూరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి నాయకులకు అందరికీ ముందుగా నందమూరి వంశవీరాభిమానులు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారు మేమందరం ఎలక్షన్లకు వచ్చి మాటిస్తే అన్ని అబద్ధాలు చెప్తున్నారని చెప్పి పాపం వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఊకదంపుడు ఉపన్యాసాలు చేశారు. ఒక్కసారి గుర్తు చేయాలా మీకని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఏం చెప్పాము ఆ రోజుని? మా అవ్వలకు తాతలకు పెన్షన్లు 4,000, 6,000, 15,000 ఇంటికే 1వ తేదీ తెచ్చిస్తామంటే ఓట్ల కోసం జయనాగేశ్వరరెడ్డి అబద్ధాలు చెప్తున్నాడని చెప్పారు. మరి ఈరోజు చూస్తే 1వ తేదీ వచ్చిందనంగానే తెల్లవారుజాము 9 గంటల లోపు మా సచివాలయంలో ఉండే ఉద్యోగులు కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరూ 4,000, 6,000, 15,000 ఇంటికే తెచ్చిచ్చిపోతున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు. అదే విధంగా నేను ఈ ఊర్లోకి వచ్చినప్పుడు చూస్తే చాలా మంది పెన్షన్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక అవ్వకైనా తాతకైనా కున్నూరు గ్రామానికి 6 నెలలకు ఒక్కసారి మిమ్మల్ని చూడకపోతే నా మనసు ఒప్పదు. నేను గెలిచిన తర్వాత ఈ గ్రామానికి రావాలంటే ఒక షరతు పెట్టిన మన ఎలక్షన్ల ముందు మీకు అందరికీ ఒక మాట ఇస్తుంది, చెరువు నింపిన తర్వాతనే మీ ఊరికి వస్తానమ్మా అని చెప్తుంది. 14 నెలలు టైం బట్టి తీసుకుంటాం ఇప్పుడు ఈసారి. ఎందుకంటే ఆ చెరువు నీళ్లు ఇక్కడ చేరడానికి కూడా రాజకీయాలు ఉన్నాయి. ఏ రకంగా ఆ చెరువు నిండితే ఈరోజు మీరందరూ సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటారు. అదేవిధంగా బోర్లో నీళ్లు కూడా వస్తాయి, కింద భూగర్భ జలాలు పెరుగుతాయి. మన గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్క రైతు కూడా సుభిక్షంగా మనం పంటను పండించుకుంటాం. మరి ఈరోజు ఆ చెరువుని అతి కష్టం మీద మన ప్రభుత్వం వచ్చాక, మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాక నిండు కుండలాగా నింపి ఈరోజు జలహారతిచ్చి మీ అందరి ఆశీర్వాదాల కోసం మళ్ళీ వచ్చాను ఈరోజు. మరి ఈ చెరువు ఏ ఎలక్షన్లు లేవు, ఎన్నికలు లేవు ఇప్పుడు. కానీ ఈ సంతోషాన్ని శాశ్వతంగా మన చెరువుకు నీళ్లు రావాలి, ఎప్పుడూ మన చెరువు నిండుకుండలాగా ఉండాలంటే అక్కడ మన చెరువు దగ్గర ఉండేటువంటి చోట ఒక షట్టర్ రావాలా. ఆ షట్టరు పైప్ లైన్ వస్తే శాశ్వతంగా మన చెరువుకు నీళ్లు వస్తాయి, ఎవరు ఆపలేరు. మళ్ళీ ఈ రోజు మీకు మాటిస్తున్నా, ఆ షట్టరు పైప్ లైన్ తెచ్చి కున్నూరుకి శాశ్వతంగా చెరువుకు నీళ్లు తెస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. వచ్చాం, రోడ్డు వేసాం, లోకేష్ బాబును కూడా ఈ ఊరికి తెచ్చాం, మాట నిలబెట్టుకున్నాం. మళ్ళీ మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడే నిలబడి మీకు చెప్పాను, చెరువు నింపిన తర్వాతనే కున్నూరులో కాలు పెడతానమ్మా అని. ఈ రోజు మళ్ళా నిండు కుండలాగా చెరువును నింపి కాలు పెట్టాం, మాట నిలబెట్టుకున్నాడా లేదా జయనాగేశ్వర రెడ్డి అని అడుగుతున్నాడు.